సంక్రాంతి అంటే రైతులకి పండగేమో లేదా ప్రభుత్వానికి పండగేమో, ఉద్యోగస్తులకు మాత్రం శాపం. ఈ మాట ఎందుకన్నానంటే మీరు ఈ వీడియో చివరి వరకు వింటేనే అర్థమవుతుంది. వింటే ఒకటే కాదు, ఆలోచిస్తే అర్థమవుతుంది. మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పాడు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అని. రైతు లేకపోతే ఆహారం లేదు, చరిత్ర లేదు, నాగరికత లేదు. రైతు ఆకలితో ఉంటే నాగరికతకు అర్థం లేదు అని స్వామి వివేకానంద కూడా చెప్పారు. కానీ ఇక్కడ ఒక చిన్న గమనిక, ఇక్కడే మనం రైతులని తక్కువ అంచనా వేసాం. ఏ రైతు కూడా కష్టపడి పంట పండించేది తన కుటుంబం కోసమే గాని దేశం కోసం కాదు. ఇక్కడ రైతు కూడా తనకున్న శక్తితో సింపతి కార్డు వాడి రైతు దేశానికి వెన్న ముక్క అని చెబుతూ ఉన్న వెన్ను ముక్క విరిగిపోయింది అంటూ నటన చేస్తూ రేట్లు పెంచాలి, ధరలు పెంచాలి అని అంటాడు. ఇది విన్న ప్రభుత్వం పాపం అంటూ రేట్లు పెంచేసింది. మరో గమనిక, ఇక్కడే రైతు ప్రభుత్వాన్ని చాలా తెలివిగా మోసం చేశాననుకుంటాడు. కానీ అసలు నిజం ఏమిటంటే రైతుకి కావాల్సింది ఇచ్చి ట్యాక్స్ రూపంలో ముక్కు పిండి మరీ వసూలు చేస్తుంది. ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే రైతు ప్రభుత్వం ఆడిన ఆటలో అరటి పండు అయింది మాత్రం తొమ్మిది నుండి ఐదు వరకు గాడిదలా పనిచేసే ఉద్యోగస్తులు.